సోలిగాడు వచ్చాను.
నా కొడక సత్తివే ఇప్పుడు. కొడక కరెంటు పోయి ఎంత పని చేయాలి నీకు?
ఇప్పుడు నీకు
అరే ఏమట ఏమట స్వామి, అరే ఏమట ఏమట స్వామి, అరే అట్ట కాదు, ఇక్కడ కాలుందా ఇక్కడ కాలుందా, ఈ రెండు పట్టుకోవద్దు, మడికలు పట్టుకోలేపుకో.
న్యాయ పట్టుకోనరా
అరే స్వామి, అలాగే చెప్పు నేను.
చెప్పా రా, మాట నీట్గా మాట్లాడు బాయ్.
అరే స్వామి, మాది గోల జాతి, గోల దిగు జాతి స్వామి.
ఏం జాతి అంటే? మీ జాతి గూలు జాతి, మీరు గూలోళ్ళు.
అవును స్వామి, అవును స్వామి.
ఆ మగమంతా ఏందిరా?
నాది మాట నీకు అర్థం కాకపోతే మీరు నా మాట కూర్చోండి స్వామి.
మాట బాయ్.
అవును స్వామి, మీరు నాకు న్యాయము చేస్తే నీ రుణము నేను పెట్టుకోను స్వామి, నా భక్తి నేను.
ఏమిరా? గోల మంది అట్లా చెప్పు బాయ్.
అవును స్వామి, అలాగే చెప్పు నేను స్వామి.
రే రే రే, ఆ మగమంత నీట్గా తుడుచు బాయ్.
అరే స్వామి, మేము కొంగ
ఏమే నా ఏం తింటారా?
బొక్కాయలు బొక్కాయలు అంటాం.
బెల్లగాయలు రా, బెల్లగాయలు.
స్వామి, పూకరే ఉంది థాం పూకరే ఎవరు స్వామి?
ఏంటివే గుర్రాళ్ళ బాయ్.
అవును స్వామి, ఇవన్నీ తిని పొంగలో పొంగల.
అంటే మీ మాట ఎంత పోతుంది?
అవును స్వామి, నాది మాట నీకు రాదు.
ఏ రే రే, ఈ మాట మాకు రాదు, మా మాట నీకు రాదు.
అవును స్వామి, మీరు నా ప్రీతిరండి స్వామి.
ఆ మాట ఏంటంటే స్వామి బాయ్.
స్వామి అలాగే చెప్పు నేను స్వామి.
ఏ రే, ఆ మగ మత నీట్గా తుడుచు బాయ్. పిల్లలంతా భయపడతారు. యారు ఏడ్చాను ఏడ్చని చెప్పు, లేకపోతే ఏడ్చని చెప్పు బాయ్.
నాది పెగలం స్వామి.
పెళ్ళామా
కుముడు కుముడు.
కాదురా, గుమ్ముడు గుమ్ముడు తమ్ముడు ఏంటారు బాయ్.
అరే మాది కోడి భాష, మాది భాష నీకు రాదు.
అంటే మీ భాష గోల భాష. ఏ రే
మాది భాష నీకు రావాలంటే తెల్లారి ఐదున్నరకి మా బాత్రూమ్ దగ్గర కేజీ ఇస్తా స్వామి.
ఏరా మొదలు పెట్టు బాయ్.
అరే మెత్తగా ఉంటా జిల్లి.
ఏ
అరే వద్దంటావు.
ఆ మగ మధ్య నీట్గా తుడుచు బాయ్.
అరే దీని మా చెప్తే నువ్వు భయపడతావు. ఇది గొప్ప పళ్ళు. ఆ పక్క పెద్దమ్మ తల్లి కట్టి మీద తల్లి మన ప్రతిష్ట అయింది కదా, ఆ రోజు వచ్చిందా.
అవునరా?
ఆ పక్క ఆ పక్క చింతమాలు నాలుగు ఉన్నాయి.
దానికి
ఈ రోజు అప్పుడే కంచేసారు చుట్టూ.
అవునులే, వేసింటారులే.
ఆ చింతమాల కింద కొత్తేసి
ఏ రే గుట్ట గుట్ట.
అరే పైన అతులు పెరికి కోతులు గురులేసా.
ఇంటి తోగల వాయ్.
అవును స్వామి, అప్పుడే అవి ఊర్లో పడి మగమంతా తెల్లవారినాయి.
ఏ మగమంత నీటిగా తుడిచి వాయ్.
అరే తుడిసరే బ్యాడు బాబు, అరే మాది కులాచార్లు తొప్పి పెడతారు.
ఏమే అంటే మీ కొల్ల చెరువులో తప్పేస్తారంటున్నావు.
అవును స్వామి, ఇదే స్వామి మా పెదనే నా మట్టి గుడిసినోడు.
అవునా? మీ పెద్దనాయన
అవును స్వామి, నా మాట గొప్ప. ఈ చిన్న స్వామి నా చిన్న మట్టి గుడిసినోడు.
మీ చిన్న నీ మాట వింటాడు, మీ పెద్దనాయన నీ మాట వింటాడు.
అవును స్వామి, అవును స్వామి, ఈ ఊర్లో నువ్వేనా సార్లు పంచి?
అవునా? ఏ సర్పంచ్ నేనేవా?
అయితే పెద్ద మనిషి నా కొడుకు నువ్వే అయితే
పెద్ద మనిషి నేనేరా?
అయితే నాకు న్యాయం చేస్తే నీ రుణం పెట్టుకోను.
ఏరా?
రేపు తెల్లారి మీ అమ్మ చచ్చిపోదు.
ఏ మా అమ్మ కరెంటు పోతా అని చెప్పు వాయ్.
అవును స్వామి, అలాగే చెప్పు తిన స్వామి, నువ్వు వేసుకోరా.
ఏం పెడుతున్నావా?
ఆ స్వరణ అంటే నాకు కుమ్ముకోరు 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 దుఃఖం.
ఎందుకురా?
నా పెళ్ళ దగ్గర మాటలు ఉంటుంది. ఎవడో మధుర వచ్చినాడు వాని ఎక్కవాడు, వాడు పిరిగిన పొలంలో ఎత్తుకున్నాడు వాని ఎక్కవాడు.
ఎవరురా? ఆయన మంచోడు వాయ్.
మీ ఎండకి నా మీకు
ఏ ఉండవాయ్.
ఇదేంటవా ఈయనక్క ఈ రోడ్డు నకలకి వచ్చి కూర్చున్నాడు.
ఎవర్రా?
ఈడు మా మామే
ఆయన మంచోడా వాయ్.
ఇద్దరు నాయనల వాళ్ళంటవా?
నువ్వు అందరికీ కట్టుకుంటావా నువ్వు?
అయితే ఇప్పుడు చూద్దామంటావా?
కదా
దండాలు దండాలు నా పెళ్ళాం కోసం ఎక్కడికన్నా కొడుకులకో దండం పెట్టాల్సి వస్తుంది నా బతుకు. అక్క అయ్యలారా, అమ్మ నా పెళ్ళాం చూపించండి చూపించండి అమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. రేపు తెల్లారి మీకు అందరికీ వస్తుంది టైఫాయిడ్ మలేరియా.
వాయ్
వేడి వేడి కాఫీ తప్పాను చెప్పు, వేడి వేడి కాఫీ.
అట్లా చెప్పు వాయ్. అందరికి వేడి వేడి కాఫీ పెడతావా?
దండాలు దండాలు స్వామి. అది నాకు అన్ని కలిసి కలిసి చెప్తాండే.
ఏంది వాయ్? మా గుర్తు అట్లాంటివే
అరే స్వామి, నాకు పెళ్ళాన్ని చూపిస్తే నీకు దండం పెడతాను స్వామి.
కాదురా, నీ పిల్లలు చూపిల్లండి ఏ రూపంలో ఉంటుంది, ఎట్లా ఉంటుంది మాకు తెలిసేది.
అయితే నువ్వు మాట గుడు స్వామి, అయితే నువ్వు మాట స్వామి చెప్తాను, అవాయి చెప్తును.
ఏ మాట ఇది స్వామి చెప్పరా? మాట ఇది వాయ్.
అలాగే
అదే నా మాట ఇది స్వామి చెప్పు చెప్పు.
స్వామి చెప్తాను స్వామి. మా పాప ఇక్కడ ఏడో ఉంది, మా మామ కూతురు కూడా పోయింది నా పెళ్ళాం స్వామి. వాడు ఎక్కడో పోయి ఆవులతో అంటున్నా,
ఉంటారా ఏడతలు ఉంటారా వాయ్?
వాడు పనుకున్నా అంటే వాడు కూతురు నా పెళ్ళాం పిలిచిపోయింది గాయత్రి. అయ్యో ఆ బాబా అట్లే కూర్చునేసి నా పట్టింది నా పైన అయ్యో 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 పైన అవురా.
అది నేను ఎంత పోతే రావాల, ఎందుకంటే మీరందరూ నా అసిస్టెంట్, మీకందరికి నేను మేనేజర్, సూపర్ మేనేజర్. ఈ రోజు కింద మేనేజర్ ముందర అయ్యాను. మరి ఎరుతోలో పయంగా ఎరుతోలో పయంగా
గుట్టరా గుట్ట ఆ ఎత్తులు గిద్ది పుట్టి రంగలా పొరపడు అంటే మీ భార్యకి ఎంత చెప్తాది?
వెనక జాన గుడ్డ నెత్తురు కొద్దు పుట్టి కంకులో పురకుడు చేపట్టుకో పెరిగి పెరిగి చెప్తుంది. ఓ స్వామి బాబు ఉంటే చెప్పు, నీకు కిలో వస్తుంది.
ఏం లేదురా, ఏందిరా
నేను సులోకం
నీ గాలిలో వాయ్ అక్కడి మాకు అవసరం లేలే.
అదుందా అయితే నీకు వస్తా స్వామి,
ఏందిరా అంటే ఏంది వాయ్ ఏందిరా
వాళ్ళకి తెలిసి అంటే కుష్ఠరోగం,
నీ గాలిలో అన్ని వాయ్ అంటే చెప్పు వాయ్ కాదురా.
ఆరోగ్యం ఆరోగ్యం స్వామి. ఇది పోతే అది కావాలా?
ఏందిరా
నేను చేసుకున్నారు గుడ్డ పేరుకి కరోనా
అంటే వచ్చి బాయ్ కదా రంగయ్య వస్తుంది.
వద్దా? అయితే నా పిల్లలు చూపిస్తాను.
ఏం లేదురా, నీ పిల్లలు చూపిలండి బహుమతులు ఏమిస్తావు?
పెళ్ళయిందా?
వెళ్ళలేదే ఎంతమంది కదా నీకేం బాయ్ ఏ ఉన్నదిరా కట్టుకుందిలే.
ఎంతమంది బిడ్డలు? పోనీ మీ ఎక్కుందా? ఎక్కడ నేను కట్టుకుంటా పో. పిల్లలు చూపిస్తే పక్కపో. వాడిని ఎక్క వాడు వచ్చినాడు ఏమో ధరణి ఎక్కదా మా బామార్ది.
మంచోడి బిడ్డ వాయ్.
అయ్యో చాలా మంచిగా మీ ఎక్క తగ్గించుకోమో ఏ అనుమానిస్తారు.
అవునా?
కానీ అది మటుకు బాగా నేర్చుకున్నా. ఉత్తరంలో గమనించుకోండి. పరమేశ్వర్ నన్న మరి కుట్టి కదగిట్లో కుట్టి కదగిట్లో
కొట్లగా
అతను
కొట్లగా
అవునా?
పుస్తకం సోటి.
అవునమ్మా.
హలో హలో, నా పెళ్ళాము ఎత్తుకుడు బతికిందని ఇస్తాను చూడు.
ఇంకోటి ఇంకోటేదో చెప్తే కదరా.
ఆయన అలకాల తెలుపు నన్ను సుఖ తాగబోతాడు స్వామి.
అవునరా?
పద్దెని పొద్దు పుడితే బూటు పందేశం వస్తుంది.
ఏంద్రదే ఉంది మా వద్దులేనటువంటి మాకేం అవసరం లేదే.
అయితే నా పెళ్ళానికి చూపిస్తాను నీకు ఒకసారి.
ఏందిరా?
మోస రోగం, ఆరోగ్యం ఆరోగ్యం
ఏ ఏం లేదురా. నీ భార్య మరి బిడ్డ పుట్టిన కాడికి ఎన్ని చెప్తాడా?
గ్యారెంటీ
ఆయన అనుమానించినట్టు పొందా?
వాడిని నమ్ముకుంటే అంతే కదా.
ఏమిరా?
మన మన ఆంధ్రాలో కూడా మూడు మాటలు అతికి దేశంలో పెట్టింది.
ఎలా?
ఎలాంటే మన బొయ్యకొండకు పిలుచుకోమంటున్నారు ఆడవాళ్ళని.
ఆ ఆ
వాళ్ళు బొయ్యకొండకి అని చెప్పి బొయ్యకొండ పిలుచుకోకుండా ఆ మధ్యలో లాభాలు కనబడచ్చు.
ఆ అవునరా?
ఆడ ఆపేసినాడు, ఆడ తిన్నాడు పెట్టి
ఏ రే, మా ఆయన మంచోడు వాయ్.
హార్మోని పెట్టెత్తే భజన పాట పాడింటే వాళ్ళు పాడింది.
ఆ వాళ్ళు పాడిందిరా.
ఆయన పాట వల్ల హరినామాచరణ చేయండి హిందీలో ఆడోళ్ళు చదివిస్తే అది
ఏం పాడారా? కాదు వాయ్, అదే భజన పాట వాయ్.
అంటే ఆయన
కాదురా, ఆడవాళ్ళంటే అనుకోని చేత పాడింటాడు వాయ్.
వాళ్ళ వాసము.
ఆ
స్వామి, నా కన్నా చూసి పుణ్యం ఉండాలి.
నీ భార్య రెడ్డి కాడికి ఎందుకు చెప్తా ఉండే తెలుసురా?
పిలిచబడుతుందా? పిలిచదా బాబు?
ఆ అంతే వాయ్, పిలుచు వాయ్,
కాదరా, ముప్పై రూపాయలు రంగు వేసుకున్నాను రేట్ అవేరే అంటే తప్పు నీది కాదు, నీ లోపల గంగమ్మదే. అయ్యా అన్ని లెక్క మా యొక్క మూడేది అన్ని ఏం చేద్దాం?
పిలుచురా.
నాకు ఏమంటే ఒక రేరు కొంచెం ఏం అంటే బామాదేనా పోనీలేరా మా ఎక్కడ కడతా నీకు అంతలే. ఒకటి రెండు నలుగురు ఏడవాళ్ళు రూట్ చేస్తే ఆడవాళ్ళు నేను గమ్మున కూర్చో.
ఏయ్ పిలుచు వాయ్.
వాళ్ళంతా మా ఎక్కువ.
ఏయ్ వాయ్ పిలుచు,
అబ్బో, నువ్వు కూడా వాళ్ళ బంధుత్వమేనా?
పిలుచురా.
సంతోషం.
ఆ
వలి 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 వలి.
ఉంది కాదురా, వెళ్ళిన వెలుగులకు వస్తుందా వాయ్?
నేను అప్పుడు అరవై అప్పుడే నేను అన్నమ్మని కూర్చుంది కదా, అన్నాన్ని కూర్చుంటే మా మామ కూతురా.
ఆ ఏమిరా?